Nellore Saraswati Nagar Ratnam high school ఎదురుగా చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత రమేష్ బాబు ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య మహాసభ, అర్బన్ ఆర్యవైశ్య సంఘం, చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ మెగా వైద్య శిబిరం నిర్వహించామని అధినేత రమేష్ బాబు తెలిపారు. ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి మరియు ఆర్యవైశ్య సంఘం సభ్యులు హాజరయ్యారు. దశాబ్దానికి పైగా చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్నామని రమేష్ బాబు తెలిపారు.
రమేష్ గారు. Sir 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 అడ్డం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున అర్బన్ ఆర్యవైశ్య మహాసభ, అదే రకంగా చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత సురేష్ గారు, సారీ రమేష్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి మెడికల్ క్యాంప్ జరగబోతా ఉంది. బట్ అయితే నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా ఒక సత్రాలు పూర్వకాలం నుంచి కూడా ఒక సత్రాలు కట్టాలన్నా, ఒక మంచినీళ్ళు ఇవ్వాలన్నా, 10 మందికి పెట్టాలన్నా అది ఒక ఆర్యవైశ్యులకే చెల్లుతుంది. ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఎప్పుడు బయటకు రారు, ఒక జోలికి వెళ్ళరు. 10 మందికి అన్నం పెట్టాలన్నది వాళ్ళ ఆదర్శం. అటువంటిది మన సోదరుడు చెన్నైకి పోయి ఎక్కడ హాస్పిటల్ వెతుక్కునే బదులు ఇక్కడే ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ పెట్టి ఈజీగా తెలుసుకునేటట్లు చేయడం చాలా గొప్ప విశేషం. ఒక ఉద్యోగం చేసుకుంటున్నాను, ఒక కాణిపాకం వెళ్ళమని నాకు చెప్పారు. అప్పటి నుంచి నాకు బాగా కలిసి వచ్చింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడి మీద నమ్మకం. నిజంగా ఎప్పుడు కూడా మంచి పని చేసినప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, అందరి పేర్లు నేను చెప్పలేకపోవచ్చు కదా, పేరు పేరున చెప్పమంటే అన్నీ చెప్తాను. వరుసగా ఎంపీ ఆంజనేయులు గారు, మరి గురుబ్రహ్మం గారు, నా చిన్ననాటి స్నేహితుడు షణ్ముఖం గారు, ఆయన కూడా మన ఫ్రెండే, నా చిన్నబ్బాయి నన్ను పిలిచేవాడే. అదే రకంగా మా సీనియర్ నాయకుడు బ్రహ్మం గుప్తా గారు, అదే రకంగా రమేష్ గారు, అదే రకంగా మా పార్టీలో నాతోటి వెన్నంటి ఉండి కావలిలో ఎన్నో ఇబ్బందులు వచ్చినా ఫస్ట్లో నాతో నిలబడినటువంటి నా సోదరుడు సురేష్ గారికి, ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరుడికి ఎప్పుడంటే వాళ్ళు ఎప్పుడు మంచి చేస్తారు. ఆ మంచిలో వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళతోటి ఉన్నాను అనేటటువంటి ఆనందం ఈరోజు నాకుంది. ఇంకా ఈ సెంటర్ ఇంకా డెవలప్ కావాలని, ఇటువంటి మెడికల్ క్యాంపులు మా సోదరుడు ఎన్నో పెట్టాలని, ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని, ఇక్కడ ఉన్నటువంటి చేసే ఈ ఆర్య సోదరులకి ఆ మహాలక్ష్మి కటాక్షం ఉండాలని, ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు వీరికి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నా పేరు రమేష్, చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్, మాగుంటలో నెల్లూరు. ఈ చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్థాపించి 13 సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రతి వారం డాక్టర్లు ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. దీనిలో భాగంగా ఉచిత వైద్య శిబిరాలు కండక్ట్ చేస్తూ ఉంటాం. దీంతో పాటు నేను అర్బన్ ఆర్యవైశ్య సంఘంలో ట్రెజరర్గా పనిచేస్తున్నాను. మా నాయకులు పైనుంచి ఆర్యవైశ్య మహాసభ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు మా సెక్రటరీ గారు కోట సత్యం గారు, నేను కలిసి ఒక ఉచిత వైద్య శిబిరం ప్రీమియం మెడికల్ క్యాంపు ఒకటి ఆల్ అసోసియేషన్స్ పీపుల్స్ కి క్వాలిటీగా కండక్ట్ చేయాలని తీర్మానించుకొని ఈరోజు అనగా 26వ తేదీ ఆదివారం మన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో ఒక చెన్నై బిల్రోత్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ రజనీ ఇవన్నీ కూడా ఉచితంగా పెట్టాము.
కార్యక్రమం మామూలుగా పేషెంట్లు చెన్నైకి వెళ్ళి ఈ యొక్క ట్రీట్మెంట్ తీసుకోవాలంటే కొన్ని వేలతో కూడిన పని అవుతుంది. కాబట్టి మేమంతా కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున ఈ కార్యక్రమాన్ని తలపెట్టి కొంతమందికి మన చేతనంత వరకు మన పరిధిలో ఉన్న కొంతమంది వరకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టెస్ట్ చేయాలంటేనే ఈ రోజుల్లో 500, 1000, 2000, 3000 అట్లా మరి ఖర్చు అవుతుంది. మరి పేషెంట్లు అందరూ కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తలపెట్టి అందరూ కూడా పేషెంట్లు చాలామంది కూడా వచ్చినారు. సుమారు 150 మంది పేషెంట్లు ఆల్రెడీ క్యూలో ఉన్నారు.
ఇక్కడ ఈ యొక్క మెడికల్ క్యాంపుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని తర్వాత కూడా ఏదైనా కూడా మెడిసిన్స్ ఏదైనా కావాలన్నా ఏదైనా కూడా మన రమేష్ గారి సలహా మేరకు అందరూ తీసుకోవాల్సిందిగా అందరూ కూడా మనవి చేస్తున్నాము. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ ఆర్యవైశ్య మహాసభ తరఫున, ఆర్యవైశ్య సంఘం తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, ఇంకా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాలు అయితేనేమి, ఇంకా అనేక కార్యక్రమాలు కూడా చేస్తుంటాము. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం మాకెంతో ఆనందదాయకము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా అందరికీ కూడా మనం చేస్తున్నాము. జై వాసవి. అట్లాగే ఈ యొక్క కార్తీక మాసం అనేది మనకు సంవత్సరంలో ఎంతో ఈ యొక్క పవిత్రమైన మాసము. ఈ యొక్క మాసంలో మామూలుగా ఈ వనభోజన కార్యక్రమాలు కూడా అవన్నీ కూడా ఉంటాయి. మేమందరం కూడా మేము మా యొక్క కమిటీ అయితేనేమి, మా తమ్ముడు సత్యం గారు అయితేనేమి, రమేష్ గారు అందరూ కూడా ఆలోచన చేసుకొని ఎక్కడైతే బాగుంటుందని చూసుకొని ఆ యొక్క వనభోజన కార్యక్రమానికి కూడా మేమందరం కూడా ఆలోచించుకొని చేస్తామని తెలుపు.